హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి ట్రై మెథడ్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి ఎడ్గార్ డేల్ అనుభవ శంకు గురించి డిస్కస్ చేద్దాం. అంతేకాకుండా సైన్స్ పరంగా కొబిన్, వెబర్ పరిశోధనల మీద క్వశ్చన్స్ అయితే ఎక్కువగా అడుగుతారండి. కొబిన్ పరిశోధన ప్రకారము అభ్యసనంలో జ్ఞానేంద్రియాల పాత్రకు సంబంధించి ఏ జ్ఞానేంద్రియం ఎంత శాతం అభ్యసనానికి తోడ్పడుతుంది అనేటువంటి క్వశ్చన్స్ వస్తాయి. సో అందుకనేసే వీడియోని ఎండ్ వరకు చూడండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్. అంతేకాకుండా ఎడ్గార్ డేల్ అనుభవ శంకుని మనం శంకు మొత్తం గుర్తు పెట్టుకోవడానికి కొంచెం ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది. అటువంటప్పుడు ఈ సింపుల్ కోడ్ని మీరు గుర్తు పెట్టుకున్నట్లయితే ఈజీగా ఎగ్జామ్లో వచ్చేటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలుగుతారు. సో వీడియోని ఎండ్ వరకు చూసి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎడ్గార్ డేల్ అనుభవ శంకు గురించి డిస్కస్ చేద్దాం. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. దీనికి కోడ్ కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ దీని పరంగా మనకు క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తారు అంటే, పీఠభూమి సారీ ఎడ్గార్ డేల్ అనుభవ శంకు పీఠ భాగంలో ఉన్నటువంటి అంశం ఏది, అగ్రభాగంలో ఉన్న అంశం ఏది అని రావచ్చు క్వశ్చను. లేదు అంటే ఐదవ అనుభవం, రెండవ అనుభవం ఇటువంటి క్వశ్చన్స్ కూడా వస్తాయి. సో ఇక్కడ ఇచ్చినటువంటి 11 ఈ 11 అంశాలు మీకు గుర్తున్నట్లయితే ఆర్డర్లో ఇటువంటి క్వశ్చన్స్కి మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఫస్ట్ మనము ఇందులో ఉన్నటువంటి అన్ని అనుభవాలను ఒకసారి చూద్దాం. ఫస్ట్ ప్రత్యక్ష అనుభవాలు, కల్పిత అనుభవాలు, నాటకీకరణ, ప్రదర్శనలు, క్షేత్ర పర్యటనలు, ప్రదర్శితాలు, టెలివిజన్ లేదా దూరదర్శన్, చలనచిత్రాలు అంటే సినిమాలు, రేడియో, దృశ్య శాబ్దిక సంకేతాలు. ఈ 11 ఎడ్గార్ డేల్లో ఉన్నటువంటి అనుభవాలు. ఈ శంకు యొక్క క్రింది భాగాన్ని పీఠ భాగం అని పిలుస్తాం. పైన ఉన్నటువంటి కొన భాగాన్ని అగ్రభాగం అని పిలుస్తాం. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అగ్రభాగం నుంచి అంటే పైన నుంచి కిందికి వచ్చేటప్పుడు మూర్తత్వం అనేది పెరుగుతుంది. ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో పైభాగం నుంచి కింది భాగానికి వచ్చినప్పుడు మూర్త అనుభవాలు అనేవి పెరుగుతాయి. అదే పీఠ భాగం నుంచి పై భాగానికి వెళ్ళినప్పుడు అమూర్తత్వం అనేది పెరుగుతుంది. ఇక్కడ చూద్దాం ప్రత్యక్ష అనుభవం. ప్రత్యక్ష అనుభవం అంటే మనం స్వయంగా వాటిని చూస్తాము. సో ఇక్కడ మూర్తం అంటే మనము ప్రత్యక్షంగా చూస్తాం కాబట్టి ఇక్కడ మూర్తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అదే పైకి వెళ్ళే కొలది ఇక్కడ శాబ్దిక సంకేతాలు అంటే ఓన్లీ వినడం ద్వారా మాత్రమే మనము అనుభవాన్ని పొందుతాం. అంటే ఇక్కడ మూర్తత్వం అనేది తగ్గిపోతుంది. సో ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులో పీఠభాగం నుంచి అగ్రభాగానికి వెళ్ళినప్పుడు అమూర్తత్వం పెరుగుతుంది, మూర్తత్వం అనేది తగ్గుతుంది. అదే అగ్రభాగం నుంచి పీఠభాగానికి వచ్చినప్పుడు మూర్తత్వం అనేది పెరుగుతుంది, అమూర్తత్వం అనేది తగ్గుతుంది. ఈ రెండు పాయింట్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు మనము ఈ కోడ్ అయితే గుర్తు పెట్టుకుందామండి. ఎడ్గార్ డేల్ అనుభవ శంకుకి కోడ్ ఏమిటి అంటే ప్రకన ప్రక్షేప టేచరే దృశ. ప్రకన ప్రక్షేప టేచరే దృశ. ఇందులో ప్ర అంటే ప్రత్యక్ష అనుభవాలు, క అంటే కల్పిత అనుభవాలు, నా అంటే నాటకీకరణ, ప్ర అంటే ప్రదర్శనలు, క్ష అంటే క్షేత్ర పర్యటనలు, నెక్స్ట్ ప అంటే ప్రదర్శితాలు, టే అంటే టెలివిజన్ లేదా దూరదర్శిని, చ అంటే చలనచిత్రాలు, రే అంటే రేడియో, దృ అంటే దృశ్య చిహ్నాలు, షే అంటే శాబ్దిక సంకేతాలు. ఈ కోడ్ మీకు గుర్తున్నట్లయితే ఈ 11 అంశాలలో 5వ అంశం ఏది, 6వ అంశం ఏది, 10వది ఏది అని అడిగినప్పుడు ఈజీగా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఇప్పుడు ఒక్కొక్క అనుభవం గురించి మనం డిస్కస్ చేద్దాం. ప్రత్యక్ష అనుభవం. ఏదైనా ఒక అంశాన్ని మనం ప్రత్యక్షంగా చూడడం వల్ల కలిగేటువంటి అనుభవాన్ని ప్రత్యక్ష అనుభవాన్ని పిలుస్తాము. ఫర్ ఎగ్జాంపుల్, పొలానికి వెళ్ళి నేల స్వభావం తెలుసుకోవడం. ఇక్కడ మనమే పొలానికి వెళ్ళి స్వయంగా నేల యొక్క స్వభావం అనేది తెలుసుకుంటాం కాబట్టి ఇది ప్రత్యక్ష అనుభవం. ఫ్రెండ్స్, వీటి మీద కూడా క్వశ్చన్స్ అడుగుతారు. 4 ఆప్షన్స్ ఇచ్చి ఇందులో ప్రత్యక్ష అనుభవం ఏది లేదా నాటకీకరణకు ఏది చెందుతుంది, శాబ్దిక సంకేతాలకు చెందిన అంశం ఏది, ఇటువంటివి రావచ్చు. సో వీటి నుంచి మనకు క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి వీటి యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మనకు కొద్ది వరకు అవసరం అవుతుంది. సో ప్రత్యక్ష అనుభవాలు అంటే మనం ప్రత్యక్షంగా ఒక విషయాన్ని గురించి అవగాహన కలిగి ఉండడం. నెక్స్ట్ కల్పిత అనుభవాలు. ఫ్రెండ్స్, ఈ కల్పిత అనుభవాల మీదనే ఎక్కువగా క్వశ్చన్స్ అయితే అడుగుతారు. అది కూడా ఈ రెండే అడుగుతారు. నమూనాలు, మాదిరులు అనేవి ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో ఏ అంశానికి చెందుతాయి? ఈ బిట్ అనేది చాలాసార్లు వచ్చిందండి. సో నమూనాలు, మాదిరులు అనేవి కల్పిత అనుభవాలు. వీటికే మరొక పేరు ప్రాతినిధ్య అనుభవాలు, ఆపాదిత అనుభవాలు, ప్రతినిధిత్వ అనుభవాలు. అక్కడ కల్పిత అనుభవాలు ఇవ్వకపోవచ్చు, ప్రాతినిధ్య అనుభవాలని ఇచ్చిన ప్రతినిధిత్వ అన్నా కూడా అవి కూడా కల్పిత అనుభవాలే.
నెక్స్ట్ వన్ నాటకీకరణ. ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో సృజనాత్మక అనుభవం అనేది ఈ నాటకీకరణ. ఇది భావావేశ రంగానికి చెందినటువంటి అంశము. నెక్స్ట్ ప్రదర్శనలు. మ్యూజియంలో వివిధ వస్తువులను పరిశీలించడం అనేది ప్రదర్శనకు చెందుతుంది. నెక్స్ట్ క్షేత్ర పర్యటనలు. క్షేత్ర పర్యటనలకి ఎగ్జాంపుల్ ప్రాజెక్టులు, ర్యాలీలు, సర్వేలు, బడితోట నిర్వహణ, విజ్ఞాన యాత్రలు, మ్యూజియం సందర్శన, బ్యాంకు, పోస్టాఫీస్ సందర్శన, పంట కోత, సో వరి పొలం సందర్శన, ఇవన్నీ కూడా క్షేత్ర పర్యటనలకు ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ వన్ టెలివిజన్ లేదా దూరదర్శన్. టీవీ అనేది దృశ్య శ్రవణ ఉపకరణం. మనం చూడవచ్చు, అదే టైంలో మనం వినగలుగుతాం కదా. సో అందుకనేసే టెలివిజన్ అనేది దృశ్య శ్రవణ ఉపకరణం. టెలిస్కూల్, మన టీవీ, శాప్నెట్, సాఫ్ట్నెట్ ఇవన్నీ కూడా దూరదర్శన్లో వచ్చేటువంటి కార్యక్రమాలు, విద్యకు సంబంధించిన కార్యక్రమాలు. నెక్స్ట్ వన్ చలనచిత్రాలు. సినిమాలు అనేవి సంస్కృతిని పెంపొందిస్తాయి. ఈ పాయింట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. థార్న్డైక్ సంసిద్ధత నియమంపై ఈ చలనచిత్రాలు అనేవి ఆధారపడతాయి. Next one radio. Radio అనేది శ్రవ్య ఉపకరణం. రేడియోలో మనము ఓన్లీ వినగలుగుతాం కదా, చూడలేం కాబట్టి ఇది శ్రవ్య ఉపకరణం. దీనికి ఎగ్జాంపుల్ రికార్డింగ్లు. విందాం నేర్చుకుందాం అనే కార్యక్రమం ప్రాథమిక స్థాయి వారికి చెందినది. మీనా ప్రపంచం అనేది ప్రాథమికోన్నత స్థాయికి చెందినది. నెక్స్ట్ దృశ్య అనుభవాలు. దృశ్య అనుభవాలు అంటే చూడడం ద్వారా మనం పొందేటువంటి అనుభవాలు. చార్టులు, బోర్డులు, గ్రాఫ్లు, కార్టూన్లు, మ్యాపులు ఇవన్నీ కూడా దృశ్య అనుభవాలకు ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ వన్ శాబ్దిక అనుభవాలు. శాబ్దిక అనుభవాలు లేదా శాబ్దిక సంకేతాలు అంటే సంకేతాలు లేదా మాటల రూపంలో అభ్యసించడం ద్వారా పొందే అనుభవాలను శాబ్దిక అనుభవాలు అంటాం. ఉదాహరణకు ఉపన్యాసాలు వినడం, స్పీచెస్ వినినట్లయితే అది శాబ్దిక అనుభవం అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా ఎడ్గార్ డేల్ అనుభవాల శంకుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఇప్పుడు మనం కొబిన్ పరిశోధన గురించి డిస్కస్ చేద్దాం.
కొబిన్ పరిశోధన చేసి అభ్యసనంలో జ్ఞానేంద్రియాల పాత్ర గురించి తెలిపారు. ఇందులో మొదటిది కన్ను. కన్ను ద్వారా మనం ఎంత అభ్యసనం చేస్తాము అంటే 83%. సో కన్ను ద్వారా మనము 83% అభ్యసనం చేస్తాము. నెక్స్ట్ చెవి ద్వారా 11%, ముక్కు ద్వారా 3.5%, చర్మం ద్వారా 1.5%, నాలుక ద్వారా 1% అభ్యసనం అనేది జరుగుతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు క్వశ్చన్ ఏ విధంగా వస్తుంది అంటే, కొబిన్ ప్రకారం అభ్యసనలో కన్ను ద్వారా పొందేటువంటి అభ్యసనం ఎంత, అభ్యసన శాతం అంటే 83%, నాలుక ద్వారా పొందే అభ్యసన శాతం అంటే 1% అని మనం ఆన్సర్ చేయాలి. అలా కాకుండా ఇక్కడ జ్ఞానేంద్రియాలు అన్నీ ఇచ్చేసి వాటిని తక్కువ నుంచి ఎక్కువకు లేదా ఆరోహణ అవరోహణ క్రమంలో అమర్చమని కూడా ఇవ్వవచ్చు. సో ఈ టేబుల్ లాగా మీరు గుర్తుపెట్టుకోవాలి. కన్ను నుంచి 83%, చెవి నుంచి 11%, ముక్కు నుంచి 3.5%, చర్మం ద్వారా 1.5%, నాలుక ద్వారా 1% అభ్యసనం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వన్ వెబర్ పరిశోధనలు. వెబర్ పరిశోధన ప్రకారం జ్ఞానేంద్రియాల పాత్ర: కన్ను ద్వారా 40% అభ్యసన జరుగుతుంది, చెవి ద్వారా 25%, చర్మం ద్వారా 15%, ముక్కు నాలుక ఈ రెండింటి ద్వారా 3% అభ్యసనం అనేది జరిగితే ఇతర జ్ఞానేంద్రియాల ద్వారా 17% అభ్యసన అనేది జరుగుతుంది అని వెబర్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ అభ్యసన మార్గాల పాత్ర. ఫ్రెండ్స్, ఇది కూడా వెబర్ యొక్క పరిశోధన. మనం చదివినట్లయితే ఏదైనా ఒక విషయం మనం చదవడం ద్వారా 10% గుర్తుపెట్టుకుంటాం, వినడం ద్వారా 20%, చూడడం ద్వారా 30% అభ్యసన అనేది జరుగుతుంది. వినడం చూడడం ద్వారా ఈ రెండింటి ద్వారా అయితే 50%, నెక్స్ట్ చూడడం చేయడం ద్వారా అయితే 70 నుంచి 80% అభ్యసన జరుగుతుంది. మనం ఏదైనా విషయాన్ని వివరించినట్లయితే 70% అభ్యసన జరుగుతుంది. నెక్స్ట్ వివరించడం చేయడం ద్వారా అయితే 90%. సో అభ్యసన మార్గాల పాత్రలో హైయెస్ట్ ఏది అంటే ఏదైనా విషయాన్ని చేస్తూ వివరించడం ద్వారా ఎక్కువ జ్ఞానాన్ని పొందుతాము. అది ఎంత అంటే 90%. సో ఇవి కూడా ఇంపార్టెంట్ అండి. వినడం ద్వారా ఎంత జ్ఞానం పొందుతాము, వివరించడం ద్వారా ఎంత శాతం జ్ఞానం జరుగుతుంది అనేవి. సో ఇది వెబరు, కోబీను, ఎడ్గార్ డేల్ అనుభవ శంకుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.